ఒక్కోసారి దేవునిపై నీకున్న విశ్వాసము నుండి నిన్ను తప్పించుటకు సాతాను మనుష్యుల యొక్క మాటల ద్వారా, అనారోగ్యము ద్వారా, ఆర్థిక ఇబ్బందుల ద్వారా, అనుకున్నది నెరవేరకపోవడం ద్వారా నీ మనస్సును కృంగదీస్తాడు. ఎటువంటి సమస్య వచ్చినా భయపడకు. పరిస్థితులు ఎప్పుడు కూడా తాత్కాలికమే కాని దేవుని కృప శాశ్వతమైనది. ఆయన కృపయందు నీవు నిలిచియుండుము. నీ పరిస్థితులను మార్చువాడు ప్రభువు మాత్రమే. నా కుమారుడా, నా కుమార్తె, నీ చుట్టూ ఉన్నవారు నీకు విరోధముగా ఉన్నారా? అయితే ఈ మాటలు విను, భయపడకుడి, వారిని చూచి దిగులుపడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. కాబట్టి నీ చుట్టూ ఎంతమంది నీకు విరోధముగా ఉన్నను నేను నీకు ముందుగా నడుస్తాను. నీకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు ఇంకా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. యెహోవాయే నీ బలము. నీకున్న సమస్యలను చూసి దేవుడు నా జీవితంలో ఆలస్యం చేస్తున్నాడు, నన్ను పట్టించుకోవడం లేదు అనుకుంటున్నావు గాని నీవు విశ్వాసముతో ప్రార్థిస్తూ నిరీక్షణ కలిగియుండుము. నీ భవిష్యత్ ఎరిగిన దేవుడు ఎప్పుడు ఎలాంటి కార్యం నీ జీవితంలో చేయాలో ఆయనకు బాగా తెలుసు గనుక నిరీక్షణ కలిగియుండుము. ఒక్కోసారి దేవునిపై నీకున్న విశ్వాసము నుండి నిన్ను తప్పించుటకు సాతాను మనుష్యుల యొక్క మాటల ద్వారా, అనారోగ్యము ద్వారా, ఆర్థిక ఇబ్బందుల ద్వారా, అనుకున్నది నెరవేరకపోవడం ద్వారా నీ మనస్సును కృంగదీస్తాడు. ఎటువంటి సమస్య వచ్చినా భయపడకు. పరిస్థితులు ఎప్పుడు కూడా తాత్కాలికమే కాని దేవుని కృప శాశ్వతమైనది. ఆయన కృపయందు నీవు నిలిచియుండుము. నీ పరిస్థితులను మార్చువాడు ప్రభువు మాత్రమే. నా కుమారుడా, ఇశ్రాయేలీలకు ఆధారమైనవాడు నరుడు కాడు అనుమాట నీవు విన్నావు కదా. తాను ఏర్పాటు చేసుకున్న ప్రజలమైన మనకు ఆధారమైనవాడు మానవుడు కాదు. ఆయన సర్వ సృష్టికర్త, సర్వశక్తిమంతుడు కనుక ప్రతి విషయంలో దేవుని పైన ఆధారపడుము, అద్భుతాన్ని చూస్తావు.